ఇక్కడ బట్టర్ అంటే ఏంటండి? వెన్న. బెటర్ వెన్న. చూడండి, బెట్టి బాట్. బాట్ అనేది ఇక్కడ పాస్ట్ టెన్స్. బాట్ అనేది పాస్ట్ టెన్స్, అంటే అయిపోయింది పని, కొన్నది అని మీనింగ్ వస్తుంది అనమాట. కొన్నది, అయిపోయింది. Betty bought some butter. That butter is bitter. Bitter, bitter అంటే చేదు. బిటర్ అంటే చేదు. So she bought some better butter. Better అంటే మంచి, మంచి. ఇప్పుడు మీకు మీనింగ్ అర్థం చేసుకోండి దీన్ని. Right. Betty bought some butter. Betty కొద్దిగా వెన్న కొన్నది. సమ్ అంటే కొంచెం, కొంచెం వెన్న కొన్నది. That butter is bitter. ఆ కొన్నటువంటి వెన్న ఎట్లా ఉందయ్యా అంటే చేదుగా ఉంది, చేదుగా ఉంది. So she bought some better butter. అందుకని ఆవిడ ఏం చేసింది? ఇంకొంచెం.